హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక మంచి మాటతో ముందుకు పోదాం. మన లాంగ్ వీడియో చేద్దామని చేస్తున్నా, ఓకేనా? కొంతమంది చెప్పేవాళ్ళు లేక దురదృష్టవంతులు అవుతారు. కొంతమంది చెప్పేవాళ్ళు ఉండగాని మాట వినరు, మూర్ఖత్వం, వాళ్ళని మూర్ఖులు అంటారు ఫ్రెండ్స్. నిజమే కదా? కానీ చాలామంది చెప్పిన మాట విన్న వాళ్ళు చాలామంది బాగుపడ్డారు. చెప్పిన మాట విన్న వాళ్ళు మూర్ఖంలో జారిపోయి తర్వాత తెలుసుకొని ఎట్లా అయ్యాము అట్లా అయ్యామని తర్వాత అనుకుని ఏం సుఖం, ముందు లేనిది. కొంతమంది అయితే అలా ఉంటారు. నిజమే కదా? నేను అన్నది అబద్ధం కాదు, కరెక్ట్. నాకే చెప్పి ఎంతోమంది చెబితే వినలేదు మేము ఇప్పుడు, అందుకే నాకు ఈ గతి రావాల్సిందే, నాకు ఈ తగిన శాస్తి జరగాల్సిందేలే అని బొచ్చుడు మంది అనుకున్నారు అనేవాళ్ళు నాతోనే వచ్చి. కానీ కొంతమంది ఎందుకనో ఏమో చాలామంది వింటారు, కొంతమంది వినరు. వినని వాళ్ళని మనం కూడా మూర్ఖులు అనొచ్చు. పాపం చెప్పేవాళ్ళు లేక పాపం అట్లా అయిన వాళ్ళని కూడా మంచి వాళ్ళే అనాల. చెప్పేవాళ్ళు ఉంటే మంచిగా అయ్యేవాళ్ళే కదా వాళ్ళు అని అనిపించాలి. ఇది ఒకటి కరెక్టు. ఎవరిని మోసం చేయొద్దు. నీ ఒక్క సుఖ సంతోషాల కోసం 10 మందిని బాధ పెట్టొద్దు. కొంతమంది వాళ్ళ ఒక్క ఫ్యామిలీ కోసం 10 మంది కాడ అప్పు చేస్తారు. వాళ్ళందరిని బాధ పెట్టినట్టే కదా. ఆ బాధ ఎంత భయంకరంగా ఉండిద్దంటే నువ్వు తర్వాత పడే బాధ రెండంతలు ఉండిద్ది. నువ్వు వాళ్ళని చిన్న అబద్ధాలు చెప్పి తెచ్చేసుకుంటావు వాళ్ళ కాడ. వాళ్ళు కొంతమంది ఏమనుకుంటారంటే రేపే ఇస్తాను అన్నప్పుడు రేపే ఇస్తాడులే అన్నట్టుగా అబద్ధాలు ఆడలేక సబద్ధాలు ఆడలేకుండా డబ్బులు ఇచ్చేస్తారు. వాళ్ళని నువ్వు అంత బాధ పెట్టావంటే 2 పదొంతులు నువ్వు తర్వాత బాధపడతావు.
जूते का आता वही डाल दे।
అట్లా బాధపడుతున్న వాళ్ళని కూడా నేను చూసా.
इसको ऐसा भी झटका देना पड़ता
కష్టపడి ఎవరిదైనా సరే సొమ్ము డబ్బు సంపాదించుకున్న వాళ్ళని వాళ్ళ కానించి ఎలా ఊడబీక్కోవాలి అనేవాళ్ళు ఎప్పటికీ సుఖపడరు. ఇది షూర్. ఎందుకంటే ఊరక స్వామితో అయితే వేసారు, అవి వేస్ట్ సామెతలు. ఒకడు ఆస్తి అన్నా ఒకడికి అయ్యిద్దంట, కానీ ఒకడు ఆలి ఒకడికి కాదంట. సామెత మాత్రమే అది. కానీ ఇప్పుడు పొరుగువారు ఒకడు ఆలి మీద ఎంత ఆశపడుతున్నాడంటే ఒక్కొక్కడు ఒక్కొక్కళ్ళ డబ్బు మీద కూడా అంతే ఆశపడుతున్నారు. వాళ్ళు సుఖంగా ఉంటే ఓర్చుకోలేరు. వాళ్ళ కష్టాలు ఎప్పుడెప్పుడు వస్తాయి అని చూస్తున్నారు. ఎందుకంటే అది ఒక జలసి. ఆ జలసితోనే కొన్ని అనేక మంది కాపరాలు కూలిపోతున్నాయి. అట్ట ఎప్పుడు పెట్టుకోకండి ఫ్రెండ్స్. పెట్టుకున్నామనుకో, ఆ జలసి పెట్టుకుంటే వాడు కష్టపడుతున్నాడు, నువ్వు పడతలేదుగా. నువ్వు పడు, నువ్వు కూడా సమృద్ధిగా ఉండు, అభివృద్ధి అవ్వు. ఎవరు ఏమనుకోరు, కష్టపడుతున్నాడు రా అనుకుంటారు. కానీ కొంతమంది ఆ కష్టం అనే దాని వెనక జలసి అనేది కూడా పెట్టుకుంటారు. పెట్టుకొని కష్టానికి 10 వంకలు సృష్టించి, ఆ కష్టానికి 10 వంకలు సృష్టించి అబద్ధం పలుకులు 10 మందికి 10 రకాలుగా చెప్పి అట్ట సంపాదించారు ఇట్ట సంపాదించారని అబద్ధ మాటలు చెప్పి వాళ్ళని కిందకి కూలదోద్దామని చూస్తారు. కానీ పైకి లేపదాం అనుకోరు వాళ్ళని. కొంతమందిని నేను అంటున్నా, అందరూ నాను, ఎందుకంటే చాలామంది మంచోళ్ళు ఉంటారు. కొంతమంది అట్టన్నీ మంచోళ్ళు అని కూడా కాదు, చెడ్డోళ్ళు కూడా ఉంటారు. అందుకే కొంతమంది మాత్రమే అంటున్నాను నేను ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా నా మాటలు గాయపరిచినట్టుంటే హట్ అవ్వద్దు, ఓకేనా? ఇది లోకంలో జరుగుతున్న మాటలని నేను చెప్పాను. ఎందుకంటే ఇవి మన కళ్ళకు కట్టినట్టు చూసాం కాబట్టి. ఒకడు మా ఇంటికి డబ్బులకు వచ్చి అప్పు అడగటానికి వచ్చి వాడు ఫోన్ చేస్తే నేను బట్టలు ఉతుక్కుంటా ఉండప్పుడు జాడిస్తున్నా బట్టలు. ఫోన్ చేస్తే ఏడుండావు అని అడిగితే పక్కెలు పడతానికి వచ్చాను అన్నాడు. పక్కెలు నాకు అర్థం కాల, పక్కెలు పడతానికి వచ్చాను అన్నప్పుడు అంటే వాడు నా కాడ ఎత్తపోవటానికి వచ్చాడు ప్లాన్గా. నేనేమనుకున్నా అంటే ఆ క్షణమే లేవు అందాం అనుకున్నా, నాకు ఉంది ఐడియా. ఛీ లేవు అంటే మనకు సిగ్గుపోయిద్దని నేను ఇచ్చినందుకు 14 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నా ఆ బాధ. ఫ్రెండ్స్, లేవు అని ఒక్క మాట చెబితే అందలేదు, ఇస్తామన్న వాళ్ళు టయానికి ఇవ్వలేకపోయారు అని ఒక్క మాట చెప్పినట్టుగా అయితే ఇవాళ నాకు ఆ పెయిన్ ఉండేది కాదు. ఇవాళ ఆ పెయిన్తో నేను బాధపడుతున్నానంటే ఒక్క మాట. అదే ఒక్కొక్కళ్ళు చెబుతారు చూసావా, మన దురదృష్టాన్ని కూడా ఒక్కోసారి మనము మలుపుకోలేమంట. అట్లా నా దురదృష్టాన్ని నేను మలుపుకోలేక వాళ్ళ చేతిలో పెట్టా. సర్వమంగళం సర్వనాశనం. ఇప్పటికి కూడా వాళ్ళలో కదలిక లేదు. 14 సంవత్సరాలు 2010లో ఇచ్చా.
అట్లుంటే కొంతమంది మనుషులు ఆయిల్ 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 అని 100 ఇళ్ళు తిరిగారు. సిగ్గు శరం ఏమీ లేదు వాళ్ళకి. కిరాయిలకు తిరుగుతూనే ఉంటారు ఆయిల్ ఆయిల్ అని. కానీ ఆడ ఈ పూటకి ఈ పూటే గడపడం. ఆ కష్టాలు వర్ణితం కాదులే. ఇతరులను కష్టపెట్టిన వాళ్ళు ఎవడు సుఖపడ్డు. ఆ కష్టాలు వర్ణితం కాదు. మీరైతే ఎవరిని కష్టపెట్టొద్దు దయచేసి. మీ కష్టంతో మీరు బతకండి, నమ్ముకోండి. కష్టాన్ని నమ్ముకున్నవాడు ఎవడో కూలిపోయినవాడు ఎవడూ లేడు. కడుపు నిండా తింటాడు, కాసిన డబ్బులు కూడా ఇంట్లో పెట్టుకుంటాడు. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.